నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఏపీలో రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలలో కూటమి ప్రభుత్వం ఏర్పడింది. ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పరిపాలనా పరంగా ఆయా ప్రభుత్వ శాఖల్లో కీలకమైన అధికారుల్ని ప్రభుత్వంలో కీలక బాధ్యతలు అప్పచెప్పిన సందర్భాలు ఉన్నాయి. మరి పోలీస్ శాఖలో చూస్తే చాలామంది పోలీస్ ఆఫీసర్స్ని కొంతమందిని లూప్ లైన్లో పెట్టారు, కొంతమందికి కీలకమైన పోస్టులు కేటాయించారు, మరి కొంతమంది పోలీస్ అధికారులను తీసుకెళ్ళి వీఆర్లో అంటే వేకెన్సీ రిజర్వ్ అంటే ఖాళీగా కూర్చోబెట్టారు. ఉదయం పది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు ఖాళీగా కూర్చోవాలి, ఎలాంటి జాబ్ చార్ట్ ఉండదు. సీనియర్ ఆఫీసర్సు మరి కారణాలైతే రాజకీయ కోణం అనేది కొన్ని విమర్శలు వినిపిస్తున్నాయి. గత పది నెలలుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో చాలామంది ఆఫీసర్స్, పోలీస్ ఆఫీసర్సు ఏ పని లేకుండా ఖాళీగా ఎక్కడైతే వాళ్ళు వెళ్ళి సంతకాలు పెట్టాలో ఆ యూనిట్ ఆఫీస్లో సంతకాలు పెట్టి సాయంత్రం దాకా కూర్చుని రావడం ఈ పది నెలలుగా జరుగుతున్న తంతుది. అంతేకాదు, ఈ పది నెలలుగా ఎవరైతే పోలీస్ ఆఫీసర్స్ని వీఆర్లో పెట్టారో వాళ్ళకి జీతభత్యాలు లేవు, ఏ పని లేదు. ప్రజలకి సంరక్షకులుగా ప్రజలకి సెక్యూరిటీ కల్పించాల్సిన పోలీస్ అధికారుల్ని ఇలా నిర్విరామంగా కూర్చోబెట్టి ఏ బాధ్యత లేకుండా కూర్చోబెట్టడం అనేది పెద్ద చర్చ నడుస్తుంది ఆంధ్రప్రదేశ్లో. మరి ఈ పది నెలలుగా ఖాళీగా కూర్చున్న పోలీస్ ఆఫీసర్ని ఖాళీగా ఉంచుతున్నారంటే అది కూడా లేదు. ఆంధ్రప్రదేశ్లోకి ఎవరైనా వివిఐపి కానీ, లేదంటే రాష్ట్రంలో ఎక్కడైనా అలజడి సృష్టించినా కానీ, లేదంటే ఎక్కడైనా అరాచకమైన కార్యక్రమాలు జరుగుతుంటే, లేకపోతే లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ ఏర్పడితే మళ్ళీ ఈ వీఆర్లో ఉన్న పోలీస్ ఆఫీసర్లు అందరినీ అక్కడికి డ్యూటీ నిమిత్తం పంపించడం, ఎలా వెళ్తారు అనేది పెద్ద చర్చ వస్తుంది పోలీస్ వర్గాల్లో. గత పది నెలలుగా జీతాలు లేకుండా కనీసం సొంత జేబులో డబ్బులు పెట్టుకుని ఎక్కడైతే సంతకాలు పెట్టాలో యూనిట్ ఆఫీస్ దగ్గర అక్కడికి వెళ్ళి సంతకాలు పెట్టి ఐదు గంటల దాకా ఖాళీగా కూర్చుని రావడం అనేది ఒక ఇది ఒక ఏ శిక్ష అంటారో తెలియదు. కానీ మరి ప్రభుత్వం పాలకులు ఎవరైతే ఉన్నారో మరి ఈ విధంగా దీంట్లో చాలా సమర్థవంతమైన పోలీస్ అధికారులు ఉంటారు. మరి వీళ్ళ సమర్థతని మీరు ఉపయోగించుకోవాలి కదా ప్రభుత్వం కూడా. మరి ఎందుకు వీళ్ళందరూ పక్కన పెట్టి వీళ్ళ మీద ఉన్న అభియోగాలు ఏమున్నాయి, ఈ వివక్షత ఏంటి అనేది పెద్ద చర్చ నడుస్తుంది. మరి పోలీస్ అధికారుల పోస్టింగ్లో కూడా ప్రభుత్వం ఒక కొత్త వింత పోకడ నడుస్తుందని కూడా ఒక సమాచారం. సహజంగా సామాజిక వర్గాలు ఏ ప్రభుత్వం ఆధీనంలో ఉంటే ఎవరు పాలకులైతే ఆ పాలకులు వారికి కావలసిన సామాజిక వర్గాల్లో సంబంధించిన ఆఫీసర్స్ని ఒక కీలకమైన పోస్టులను, లేకపోతే మిగిలిన సామాజిక వర్గాల్లో కొంతమంది వాళ్ళ యొక్క ఎఫిషియెంట్ని బట్టా, లేకపోతే సామాజిక వర్గాలు బట్టా రకరకాల ఏదో రూపేణా వాళ్ళకి ఒక మంచి పోస్టింగ్స్ ఇచ్చి పోలీస్ ఆఫీసర్స్గా వారికి ఎక్కడో చోట బదిలీలు చేసి ఆ బాధ్యతలు అప్పచెప్తారు. మరి గత ఈ పది నెలల్లో కొంతమంది పోలీస్ ఆఫీసర్స్ విషయాల్లో కూడా సామాజిక కోణాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని ఈ సామాజిక వర్గాల్లో ఒక సామాజిక వర్గానికి టాప్ ప్రయారిటీ ఇస్తూ ఇంకొక సామాజిక వర్గానికి అణగదొక్కేలా ప్రభుత్వం వ్యవహరిస్తుందని కూడా ఎవరైతే పోలీస్ ఆఫీసర్స్గా పనిచేసి ప్రస్తుతం వేకెన్సీ రిజర్వ్లో ఉన్న వాళ్ళు కొద్దిగా ఆత్మస్థైర్యం దెబ్బతినేలా మనోవేదనలో ఉన్నట్టు కూడా తెలుస్తుంది. మరి వీళ్ళందరికీ ఆంధ్రప్రదేశ్లో ఎవరైనా వీవైపీ వస్తే బందోబస్తుకి డ్యూటీలు వేస్తారు. బందోబస్తుకి వెళ్ళాలంటే వెహికల్ సౌకర్యం ఉండదు, ఎలవెన్స్ ఉండదు. మరి ఏ విధంగా డ్యూటీ చేసిన ప్రాంతానికి వీఆర్లో ఉన్న పోలీస్ అధికారి వెళ్ళాలంటే ఎలా వెళ్తాడు? సొంత డబ్బులు పెట్టుకుని పది నెలలుగా జీతాలు లేకుండా, ఏ పని లేకుండా బందోబస్తు అనో లేకపోతే ఎక్కడన్నా ఏదన్నా లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ వచ్చిందని చెప్పి ఈ వీఆర్లో ఉన్న పోలీస్ అధికారుల్ని అక్కడికి పంపించడం అంటే వెళ్ళే చోటకి పంపించడానికి వాళ్ళకి వెహికల్ సౌకర్యం లేదు, బస్సుల్లో వెళ్ళాలి. ఒకవేళ బస్సుల్లో వెళ్తే ఎక్కడైతే రిపోర్ట్ చేయాలో డ్యూటీలో అక్కడ రిపోర్టింగ్ దగ్గర లేట్ అయితే అక్కడ ఉన్న ఆఫీసరు ఎందుకు లేటుగా వచ్చావంటారు. ఈ వ్యవహారం ఇప్పుడు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో పెద్ద చర్చ జరుగుతుంది. మరి గత పది నెలలుగా జీతాలు లేకుండా వీఆర్లు ఉన్న పోలీస్ అధికారులకి చాలా కుటుంబ సమస్యలతో అల్లాడుతున్నట్టు కూడా తెలుస్తుంది. ఇల్లు అద్దె అద్దెలు కట్టుకోవాలి, పిల్లలు చదివించుకోవాలి, ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఉంటాయి, హాస్పిటల్స్కి వెళ్ళాలి, అనేక రకాల హాస్పిటల్ సంబంధించిన విషయాల్లో, ఆరోగ్యానికి సంబంధించిన విషయాల్లో మందులు కొనుగోలు చేయాలి, కుటుంబ పోషణ జరగాలి. అంతేకాదు మరి వీళ్ళు ఎక్కడికైనా డ్యూటీ చేస్తే ఆ డ్యూటీకి కూడా వీళ్ళు వెళ్ళాలంటే కొన్ని వందల కిలోమీటర్లు సొంత డబ్బులు పెట్టుకుని బస్సుల్లోనో లేకపోతే వేరే వేరే వాహనాల్లో వెళ్ళాలి. కనీసం రవాణా సౌకర్యం కూడా కల్పించడం లేదు. ఏ విధంగా ఈ కుటుంబాలు పోలీసు వ్యవస్థలో ఇంత ఇబ్బంది పడే పరిస్థితి ఎందుకు వచ్చింది? ఎక్కడో ఏదో పోస్టింగ్, పలానా ప్రధానమైన పోస్టింగ్ కావాలని చెప్పి ఈ వీఆర్లో ఉన్న వాళ్ళు అడుగుతున్నారంటే అది కూడా లేదని కూడా ఒక సమాచారం. ఎక్కడో ఒక చోట ఏదో ఒక వింగ్లో ఉద్యోగ బాధ్యతలు అప్పచెప్తే విధులు నిర్వహిస్తారు, నెలవారీ జీతం వస్తుంది. మరి గత పది నెలలుగా జీతాలు ఇవ్వకుండా చాలామంది పోలీస్ ఆఫీసర్స్ని వీఆర్లో పెట్టి ఖాళీగా పెట్టి విఐపీలు వస్తే బందోబస్తు పెట్టి బందోబస్తుకి ఆర్డర్స్ ఇచ్చి మరి ఆ బందోబస్తుకి వెళ్ళాలంటే ఎక్కడ వెళ్తారు, ఎలా వెళ్తారు, సొంత డబ్బులు పెట్టుకుని ఎక్కడ వరకు వెళ్ళాలి, ఎన్ని కిలోమీటర్లు వెళ్ళాలి, ఎంత ఇబ్బంది పడాలి. మరి ఒక ఇల్లు రెంట్కి తీసుకుంటే ఎనిమిది వేల నుండి పదిహేను వేలు ఇరవై వేలు వరకు ఆయా ప్రాంతాలను బట్టి రెంట్లు ఉన్నాయి. నెలవారీ రెంట్లు ఎలా కట్టుకుంటారు, కుటుంబ పోషణ ఏ విధంగా జరుగుతుంది, మరి ప్రభుత్వం ఎందుకు ఆలోచించడం లేదు అనేది ఈ ఎవరైతే వీఆర్లో ఉన్నారో వాళ్ళ కుటుంబాలు చాలా మానసికమైన వేదనకు గురయ్యారని కూడా తెలుస్తుంది. ఎందుకు వచ్చింది ఈ ఉద్యోగం? మరి పోలీస్ శాఖలో సమాజానికి లేకపోతే ప్రజలకు రక్షణగా సేవలు అందించాలి అని చెప్పి ఒక సంకల్పంతో పోలీస్ డిపార్ట్మెంట్లో ఉద్యోగ బాధ్యతలు చేపడితే రాజకీయ పార్టీలు ఐదు సంవత్సరాలకు ఒకసారి వాళ్ళ అధికారాలు మారుతుంటాయి. వాళ్ళ అధికారాలు మారినప్పుడల్లా ఈ పోలీస్ విభాగంలో చాలామంది పోలీస్ అధికారులకి కష్టాలు తప్పడం లేదనేది కూడా విమర్శలు వినిపిస్తున్నాయి. మరి గత గత గవర్నమెంట్లో ఉన్నప్పుడు కొంతమంది పోలీస్ ఆఫీసర్లు కొన్ని ఇబ్బందులు పడ్డారనేది అదొక విమర్శలు ఉన్నాయి. ప్రస్తుత కూటమి పాలనలో చాలామంది ఆఫీసర్సు, వందలాది మంది ఆఫీ పోలీస్ ఆఫీసర్సు ఖాళీగా కూర్చుని ఎలాంటి జీతాలు లేకుండా కుటుంబాలు ఇబ్బంది పడుతూ చాలామంది ఆఫీసర్లు చాలా అనారోగ్య పరిస్థితుల్లో ఎదుర్కొంటున్నారని కూడా మనకున్న సమాచారం. మరి వీటిపైన ప్రభుత్వం ఎందుకు ఆలోచించట్లేదు? ఏంటి రాజకీయ పరమైన ధోరణి ఏంటి? కూటమి ఎందుకు ఈ విధమైన ఆలోచన చేస్తుంది అని కూడా చర్చ నడుస్తుంది. అంతేకాదు, చాలామంది పోలీసు ఆఫీసర్సు వీఆర్లో ఉండటం కంటే ఏదో ఒక బాధ్యత చెప్తే పనిచేస్తాం కదా, నెలవారీ జీతం వస్తుంది కదా, బాధ్యతలు చేయడానికే కదా ఉద్యోగంలో పోలీసు శాఖలో ఉద్యోగంలోకి వచ్చింది. ఈ విధంగా రాజకీయపరమైన అంశాలన్నింటినీ జోడించి అదంతా పోలీస్ ఆఫీసర్ల మీద నెట్టేసి వారిని పలానా పార్టీకి ఫేవర్ అని, పలానా పార్టీకి వ్యతిరేకం అని చెప్పి ఈ విధంగా వాళ్ళ మీద రాజకీయ రంగు పులిమి పోలీస్ ఆఫీసర్లని ఎక్కడికక్కడే ఖాళీగా కూర్చోబెట్టి కుటుంబాల జీతాలు ఇవ్వకుండా వారి కుటుంబాలని ఆర్థికంగా సితికిపోయేలా చేయడం అంటే ఇది ఏమాత్రం పరిపాలనకి సాధ్యపడుతుంది, ఇదేనా పరిపాలన అనేది కూడా మరి ఈ కుటుంబాల్లో పోలీస్ కుటుంబాలు ఉన్న చాలామంది ఆవేదన చెందుతున్నట్టు కూడా మనకున్న సమాచారం. మరి ప్రభుత్వం ఇప్పటికైనా ఆలోచించి ఎవరైతే వీఆర్లో ఉన్నారో పోలీస్ ఆఫీసర్సు వీళ్ళకి ఎక్కడో చోట పోస్టింగ్, ఉద్యోగ బాధ్యతలు అప్పచెప్పాలి. పోలీసు వ్యవస్థలో ఇంకా కొరత ఉంది, అయినా ఉన్న వాళ్ళందరూ కూడా ఖాళీగా ఐడిల్గా కూర్చోబెట్టేస్తే, వాళ్ళకి జీతాలు ఇవ్వకుండా కూర్చోబెడితే వాళ్ళ కుటుంబాలు ఎలా బతకాలి, పిల్లల ఎడ్యుకేషన్ ఏంటి, వాళ్ళ జీవిత పరిస్థితులు ఏంటి?
చాలా మదన పడుతున్నట్టు తెలుస్తుంది. ప్రభుత్వం ఇప్పటికైనా ఆలోచించి ఎవరైతే వీఆర్లో ఉన్నారో ఆ పోలీస్ అధికారుల్ని వారికి బాధ్యతలు అప్పచెప్పి ఏదో ఒక బాధ్యత, ఏదో ఒక విభాగంలో, ఏదో ఒక వింగ్లో బాధ్యతలు అప్పచెప్తే పనిచేస్తారు, జీతం వస్తుంది, ప్రభుత్వ ఆదేశాలకు అనుగుణంగా ప్రజలకి ఏ ఏ విధంగా పనిచేయాలో ఆ విధంగా పనిచేస్తారు. మరి ఎంతకాలం ఇలా ఒక విధమైన ఆవేదనతో జీవించాలి? ఎందుకు ఈ విధమైన పరిస్థితులు వచ్చాయి? రాజకీయాలు ఐదు సంవత్సరాలకు ఒకసారి వీళ్ళు అధికారాన్ని కోల్పోయిన వల్ల ఈ పరిస్థితులు తప్పదా? పోలీస్ ఆఫీసర్లకి పర్టికులర్గా ఎందుకు ఈ ఇబ్బందులు అని కూడా వారి కుటుంబాలు ఆవేదన, పిల్లలు ఆవేదన చెందినట్టు తెలుస్తుంది. మరొక దశలో పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి వీఆర్లో ఉన్న వాళ్ళందరూ కూడా కొంతమంది విఆర్ అంటే వాలంటీర్ రిటైర్మెంట్ పెట్టుకుని వెళ్ళిపోతే బెస్ట్ కదా, ఏదో ఒక జాబ్ ప్రైవేట్ జాబ్ చేసుకోవచ్చు కదా అనే భావన కూడా ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో వీఆర్లో ఉన్న పోలీస్ అధికారులు ఒక విధమైన మనోవేదనతోనే ఈ యొక్క నిర్ణయాలు తీసుకునే ఆలోచన కూడా జరుగుతున్నట్టు కూడా తెలుస్తుంది. మరి ఎందుకు ఈ రాజకీయపరమైన కక్షాదింపు ఏంటి పోలీస్ ఆఫీసర్స్ పైన? వాళ్ళు ఏం తప్పు చేశారు? చట్టాలకు అనుగుణంగా పనిచేసుకోవాలి కదా. రాజకీయాల ఆదేశాలని ఎక్కడికక్కడ పాటిస్తూ రా పోలీస్ ఆఫీసర్ మీద ఒత్తిడి పెంచితే పోలీస్ ఆఫీసర్ ఏం చేయగలడు? రాజకీయ నాయకులు సేఫ్ జోన్లోకి వెళ్తున్నారు, పోలీస్ ఆఫీసర్లు బలి అవుతున్నారని కూడా చాలామంది సీనియర్ ఆఫీసర్లు వాపోతున్నారు, పోలీస్ ఆఫీసర్లు ఎక్కువ మంది. మరి దీనిపైన ప్రభుత్వం దృష్టి పెట్టి ఖచ్చితంగా పోలీస్ ఆఫీసర్స్ ఎవరైతే వీఆర్లో ఉన్నారో ఎస్పీలా, అడిషనల్ ఎస్పీలా, డిఎస్పీలా, సిఐలా, ఏ క్యాడర్ అయినా సరే వీళ్ళకి తక్షణమే పోస్టింగ్స్ ఇస్తే ఎక్కడో చోట బాధ్యతలు నిర్వర్తిస్తారు, ప్రజలకు ఇబ్బంది లేకుండా సర్వీస్ అందిస్తారు, వారి కుటుంబానికి కూడా జీతాలు అందుతాయి, ఎవరు ఇబ్బంది లేకుండా ఉండే అవకాశం ఉంది. మరి ఉద్యోగాలు ఉండి కూడా ఖాళీగా కూర్చుని జీతాలు లేక వేరే చోట డ్యూటీలు వేస్తే అప్పులు చేసి అప్పులు పాలయ్యే పరిస్థితి పోలీస్ డిపార్ట్మెంట్లో చాలామంది ఉన్నారని కూడా బయటకు వస్తుంది. మరి ఈ సమాచారాన్ని మరి ప్రజలకి చెప్పాలి, ప్రభుత్వానికి చెప్పాలనే ఉద్దేశంతోనే మరి వాళ్ళ పాలకులు కూడా దీనిపైన దృష్టి పెట్టాల్సిన అవసరం ఉందని కూడా తెలియపరచడానికే మేము ఈ ప్రయత్నం చేస్తుంది. మరి ప్రభుత్వం ఆలోచించి ఎవరైతే వి వీఆర్లో ఉన్నారో వాళ్ళందరూ కూడా పోస్టింగ్స్ ఇచ్చి ఏదో పోస్టింగ్ ప్రభుత్వానికి ఇష్టమైన పోస్టింగ్, చాలా విభాగాలు ఉన్నాయి, అక్కడ పోస్టింగ్ ఇస్తే వాళ్ళ బాధ్యతలు నిర్వర్తిస్తారు, ముందు జీతాలు వస్తాయి, నెలవారీ జీతాలు, వారి కుటుంబానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. చాలామంది కుటుంబంలో పిల్లలు కానీ లేకపోతే వృద్ధులు కానీ ఈ పరిస్థితులను చూసి చాలా అనారోగ్య పరిస్థితులే కాదు, చాలా మానసికమైన ఇబ్బందులకు గురవుతుందని కూడా తెలుస్తుంది. దీనిపైన ప్రభుత్వం వెంటనే దృష్టి పెట్టి వీఆర్లో ఉన్న పోలీసు అధికారులకి బాధ్యతలు అప్పచెప్తే వారు వారి విధుల్లో నిమగ్నం అవుతారని కూడా తెలుస్తుంది. మరి దీనిపైన ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది, ఏ విధంగా స్పందిస్తుందో చూద్దాం మరి.